Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనందరికీ తెలుసు, నందమూరి balakrishna Boyapati Srinu దర్శకత్వంలో akhanda two అనే సినిమాని చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు ఆల్రెడీ మొదలైపోయాయి. షూటింగ్ కూడా కమిన్స్ అయింది. రీసెంట్గా బోయపాటి శ్రీను ప్రయాగరాజ్ వెళ్ళి అక్కడ త్రివేణి సంగమం దగ్గర జరుగుతున్నటువంటి మహాకుంభమేళ దానికి సంబంధించినటువంటి కొంత ఫుటేజ్ని ఆయన చిత్రీకరించుకొని వచ్చారు. ఈ సినిమా akhanda లో సెకండ్ హాఫ్ అంతా కూడా మనకి అఘోర రూపంలో ఉన్నటువంటి ఆ akhanda పాత్రధారిలో పాత్రధారిగా మనకి బాలయ్య కనిపించారు. సినిమా మొత్తాన్ని కూడా ఆ సెకండ్ హాఫే హైలైట్గా నిలిచి బ్లాక్ బస్టర్ అయ్యేటట్టు చేసింది. పైగా పాండమిక్ టైంలో జనాల్ని థియేటర్లకు రప్పించినటువంటి మొట్టమొదటి ఇండియన్ ఫిల్మ్గా కూడా akhanda ఒక చరిత్రకెక్కింది. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో మొదటి వారంలో ఆ సినిమా మన ముందుకు వచ్చిన సంగతి మీ జ్ఞాపకం ఉండే ఉంటుంది. మరి ఇప్పుడు ఈ akhanda టూలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం ప్రజ్ఞా స్థానంలో సంయుక్త అని. మనకు తెలుసు, అందులో బాలయ్య ద్విపాత్రాభినయం చేస్తే ఆ ఊరి ఒక ఊరి పెద్దగా భూస్వామి భార్యగా కలెక్టర్గా ప్రజ్ఞా జైస్వాల్ మనకు కనిపించారు. సో ఆమెకి ఆ సినిమా చాలా పెద్ద ప్లస్ పాయింట్ అయిందని చెప్పాలి. అంతకుముందు ఆమె కెరీర్ చాలా ఒడిదుడుకుల్లో ఉంది. కంచె అనే సినిమాలో క్రిష్ డైరెక్షన్లో వరుణ్ తేజ్ సరసన ఆమె హీరోయిన్గా నటించినప్పటికీ కూడా ఆ సినిమా తర్వాత ఆమెకు ఆశించిన రీతిలో ఆఫర్లు రాలేదనే చెప్పాలి. అలాంటి ఆమెకు akhanda అనే సినిమా చాలా ఆమె కెరీర్కి ఒక రకంగా చెప్పాలంటే బూస్ట్ ఇచ్చిందని చెప్పాలి. అలాగే రీసెంట్గా వచ్చినటువంటి మరో బాలయ్య సినిమా సంక్రాంతికి వచ్చినటువంటి డాకు మహారాజులో కూడా ఆమె ఇంజనీర్ సీతారాం భార్య పాత్రలో కనిపించారు. చాలా హుందా అయినటువంటి పాత్ర, అందులో ఆకట్టుకున్నారు. మరి యాక్చువల్గా akhanda టూలో కూడా ప్రజ్ఞా జైస్వాలే కథానాయికగా కనిపిస్తుందంటూ ఇప్పటిదాకా మన మనం చూసాం, వార్తలు చూసాం. ఓపెనింగ్ సినిమా ఓపెనింగ్ టైం కూడా ప్రజ్ఞానే వచ్చింది. మరి ఇప్పుడు ఈరోజు ఈ akhanda two నిర్మాతలు సినిమాలో ఇప్పుడు హీరోయిన్గా అంటే ఒక samyuktha menon ఈ సినిమాలోకి సంయుక్త ఆన్ బోర్డ్ అని చెప్పేసి అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీంతో అందరూ కూడా షాక్కు గురయ్యారు. ఏంటి సం samyuktha menon ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుందా లేకపోతే ఇంకా వేరే ఏ పాత్ర అయినా చేస్తోందా అనేది.
కొన్ని ఇన్సైడ్ సోర్సెస్ ప్రకారం ప్రజ్ఞా స్థానంలోకే సంయుక్త వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే పాత్రధారి మారిపోతున్నారా అనేది ఇప్పుడు చాలామంది చాలామందిని ఆలోచింపజేస్తున్నటువంటి ప్రశ్న. samyuktha menon బింబిసార సినిమాతోటి లైమ్ లైట్కు లైమ్ లైట్కి వచ్చినటువంటి మలయాళీ తార. సో అంతకుముందు ఆమె మలయాళంలో యాక్ట్ చేశారు, తమిళంలో యాక్ట్ చేశారు. సో బింబిసారతోటి కళ్యాణ్ రామ్ హీరో హీరోగా చేసినటువంటి ఆ సినిమాలో, అందులో కూడా కళ్యాణ్ రామ్ ద్విపాత్ర అభినయం చేశాడు బింబిసారునిగా, అలాగే ప్రస్తుత కాలానికి సంబంధించినటువంటి యువకుడిగా. అందులో సంయుక్త ఎస్ఐ వైజయంతిగా మనకి కనిపించి అలరించింది. ఆ తర్వాత ఆమె సాయి దుర్గదో సాయి దుర్గ తేజ్ సరసన నటించినటువంటి విరూపాక్ష సినిమాతోటి చాలా పెద్ద పేరు సంపాదించుకుంది. సో క్లైమాక్స్లో ఆమె పాత్రలో ఉన్నటువంటి ట్విస్ట్ అందరినీ షాకు గురిచేసింది. సో నిజానికి ఆ ట్విస్టే సినిమా విజయానికి చాలా పెద్ద పాత్ర పోషించిందని చెప్పేసి విశ్లేషకులు, విమర్శకులు అభిప్రాయపడతారు. అలాగే వెంకీ అట్లూరు డైరెక్షన్లో ధనుష్ తెలుగులో తొలిసారిగా హీరోగా నటించినటువంటి సార్ సినిమాలో కూడా ఆమె హీరోయిన్గా నటించి మెప్పించిందనే సంగతి మనందరికీ తెలిసిందే. అలాగే కళ్యాణ్ రామ్ తోటి రెండో సినిమా డెవిల్లో కూడా ఆమె కథానాయక్. అలా చేసిన ప్రతి సినిమాలోనూ తనకంటూ ఒక గుర్తింపును తీసుకొచ్చుకున్నటువంటి ఆమె ఇప్పుడు యాక్చువల్గా నారి నారి నడుమ మురారి అనే సినిమాలో శర్వానంద్కు జోడీగా ఒక హీరోయిన్గా ఆమె నటిస్తుంది, మరో హీరోయిన్గా సాక్షి వైద్య నటిస్తుంది. సో దాని తర్వాత ఆమె ప్రస్తుతం సంతకం చేసిన సినిమా తెలుగు లేదంటే akhanda two అనే చెప్పుకోవాలి. మనం చూసాం akhanda లో akhanda పాత్ర కాకుండా ఇంకో ఉన్న మొదటి పాత్ర ఏదైతే ఉందో బాలకృష్ణ చేసిన ఆయనకి ప్రజ్ఞా జైస్వాల్కి పుట్టిన పాప ఎవరైతే ఉంటారో ఆమెకు ప్రొటెక్టర్గా మనకి akhanda కనిపించారు. మరి ఇప్పుడు సెకండ్ పార్ట్లో యాక్చువల్గా ఆ పాప పెద్దదవుతుంది పెద్దదవుతుందా మరి ఆ పాపకు ప్రొటెక్టర్గా ఉన్నటువంటి akhanda ఏం చేశాడు ఆమె ఆమెకని, ఒకవేళ ఆ పాపే samyuktha menon అవుతుందా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్కు కూడా కొంతమందిలో ఉంది. అయితే ఇప్పటికీ ఆమె క్యారెక్టర్ ఏంటనేది ప్రస్తుతానికైతే రివీల్ కాలేదు. ప్రజ్ఞ స్థానంలోకి ఆమె వచ్చిందా లేకపోతే ప్రజ్ఞతో పాటు ఆమె కూడా ఉంటుందా అనేది కూడా ఇంకా ప్రస్తుతానికైతే సస్పెన్స్గానే ఉంది. ఒక న్యూస్ అయితే ప్రస్తుతానికి ప్రచారంలో ఉంది. ప్రజ్ఞ స్థానంలోకే ఆమె వచ్చిందంటూ. సో ఒక ఇంకొక థియరీ ప్రకారం ఏదైతే చిన్న పాప ఉందో ఆమె పెరిగి samyuktha menon అవుతుంది అనేది. మరి అందులో ఈ స్పెక్యులేషన్లో, ఈ ప్రచారాల్లో వాస్తవం ఎంత, కల్పితం ఎంత అనేది రానున్న రోజుల్లో మనకి ఏదో ఒక సోర్స్ ద్వారా తెలిసే అవకాశాలు ఉన్నాయి. సో మొత్తానికి అంటే samyuktha menon ఉన్నటువంటి ట్రాక్ రికార్డు తెలుగులో చాలా బాగా ఉంది కాబట్టి ఎక్కువగా తను నటనకి అవకాశం ఉన్నటువంటి పాత్రల్నే ఒప్పుకుంటూ వస్తున్నది కాబట్టి ఖచ్చితంగా akhanda టూలో ఆమె పాత్రకు చాలా ఇంపార్టెన్స్ ఉంటుందని చెప్పేసి మనం నమ్మవచ్చు. మరి ఆమెని ఎలా ఈ సినిమాలో మనం చూపించబోతున్నాడు బోయపాటి శ్రీను అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. ఇప్పటి వరకు కూడా బాలయ్య బోయపాటి కాంబినేషన్ ఓటమి అనేది ఎరగదు. మూడు సినిమాలు కలిసి పనిచేశారు. మూడు సినిమాలు అన్నీ కూడా బ్లాక్ చిన్న చిన్న విజయాలు కాదు, బ్లాక్ బస్టర్ అనిపించుకున్నాయి. సింహ కానివ్వండి, లెజెండ్ కానివ్వండి, akhanda కానివ్వండి. ఇప్పుడు అదే కాంబినేషన్లో వస్తున్నటువంటి నాలుగవ సినిమా akhanda టూ మీద మరింతగా అంచనాలు వెల్లువెత్తుతున్నాయనేది నిజం. మరి సెప్టెంబర్లో మన మన ముందుకి akhanda టూ రాబోతుంది. అది ఇంకెన్ని సంచలనాలు బాక్స్ ఆఫీస్ దగ్గర సృష్టిస్తుందో మనం వేచి చూద్దాం. ఈ లోపలైతే samyuktha menon సంబంధించినటువంటి మరింత ఆసక్తికరమైన అప్డేట్ని తెలుసుకొని అతి త్వరలోనే మీకు అందజేస్తాం. Let us wait and see.